వెల్కమ్ టు ఎం ట్వంటీ ఫోర్ న్యూస్ సొసైటీలు బలోపేతం కావడంతో పాటు రైతులు బాగుండాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు డీసీసీబీ చైర్మన్ కోన తాతారవ్ అన్నారు బ్రాంచ్లో ఆయన మాట్లాడుతూ సొసైటీలను లాభాల బాటలోకి తీసుకొస్తామన్నారు రైతులు లేకపోతే సొసైటీ డీసీసీబీ లేదన్నారు సెంట్రల్ బ్యాంక్ తాలూకు ముఖ్య ఉద్దేశం సొసైటీకి బలోపేతం కావాలి రైతులు బాగుండాలి అందుకనే రైతాంగానికి ప్రథమ స్థాయిలో సెంట్రల్ బ్యాంకు చేసే కొన్ని పనులు ఉన్నాయి అవే రైతు ప్రమాదవశాత్తు మరణిస్తే ఇప్పుడు రెండు లక్షల రూపాయలు ఇస్తున్నాం రోజు సేవకుంటున్నాము కుట్లా లేదంటే యాక్సిడెంట్ల వల్ల చనిపోయిన రైతు లేనిదే సొసైటీ లేదు బ్యాంకు లేదు ఇది రైతుల గురించి ఏర్పడినటువంటి సంస్థలు ఇవి అందుకు రైతులకి ఇన్సూరెన్స్ కంపెనీస్తో మాట్లాడుతున్నారు మినిమం ఐదు లక్షల ఉండాలని అలా సాధారణంగా చనిపోతే చిన్నప్పుడు మాతో ప్రయాణం చేస్తున్నారు రైతు పద్దెనిమిది ఏట్ల సొసైటీలు మెంబర్ అయ్యాడు అరవై ఏళ్ళు ఇలా డెబ్బై ఏళ్ళు వరకు సొసైటీలో చనిపోయే వరకు సొసైటీ మెంబర్గానే ప్రయాణం చేస్తాం అట్లాంటి రైతు అనుకోకుండా నార్మల్ డెత్ అయినప్పుడు కూడా ఆయన ఇప్పుడైతే మేము యాభై ఎనిమిది లోపు అయితే ముప్పై వేలు ఇస్తున్నారు యాభై ఎనిమిది సంవత్సరాలు దాటితే యాజ్ పర్ రెగ్యులేటరీ ఇన్సూరెన్స్ రెండ్యులర్ కమిషన్ పట్టం పదిహేను వేలే ఇస్తున్నారు దీన్ని సటిలించి ఒక లక్ష రూపాయల మినిమం ఇవ్వాలని చెప్పి బాగా వస్తుంది ఆ ప్రీమియం అవసరమైతే సొసైటీ అండ్ బ్యాంక్ సెంట్రల్ బ్యాంక్ రెండు కలిపి ఆప్టాప్ కూడా అడిగాం నిల్వ ఇచ్చాం వాళ్ళు వెళ్తున్నారు మిగతా వాళ్ళు సమకూరుస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి ఇప్పుడే అడిగే గొడవ లేదని గొడవ సదుపాయలు అడిగి సమకూరుస్తాం అది సాధ్య సాధ్యం చూసుకొని లైసెన్స్ని గురించి ఆ ఇబ్బంది లేకుండా చేస్తాం ఏ ఏదైతే సొసైటీ అవి లాభదాయకం వచ్చేటట్టు డివిడెండ్ బయట కలిగే విధంగా ప్రయత్నం చేస్తాం ఇది ఉద్దేశం సార్ ఖరీఫ్లో ఎంత ఇచ్చారు సార్ ఖరీఫ్ సీజన్ ఖరీఫ్లో యాక్చువల్లీ బ్యాంకు తాలూకా ఉద్దేశం అయితే మాకు మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరం తాలూకా ఖరీఫ్ ఖరీఫ్ సీజన్లో ఐదు వందల డెబ్బై రెండు కోట్లు ఇవ్వాలి జిల్లాలో పెట్టుకున్నాం దాన్ని పూర్తి స్థాయిలో చేశాం కొన్ని సొసైటీలు ఇబ్బందుల్లో ఉన్నా అక్కడ కూడా ఐదు నుంచి ఐదు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో సెంట్రల్ బ్యాంకు ఇదర్ సొసైటీ ఆర్ బ్యాంక్ రెండు రకాలు రబీ కలిపి రబీకి దాని మించి బాగుంది అవసరం ఎంతైతే అంతా బాగుంటుంది ఐదు వందల డెబ్బై రెండు కోట్లంటే ఇది ఖరీఫ్ సీజన్లో ఎక్కువ పంట వస్తుంది రబీ సీజన్లో వర్షాదాయం మీద పండే పంటలు ఉంటాయి అందుకని దానికి తగ్గట్టు ఎంత అవసరమైతే ఇవ్వడానికి ప్రోత్సహించడం ఇన్సూరెన్స్ ఉంది సార్ కొత్త బ్రాంచ్లు ఏమైనా ప్రపోజల్ పెట్టేది ఆల్రెడీ ఆరు బ్యాంకులు అయితే కొత్త బ్రాంచ్లు ఉన్నాయి అప్పటికే ముప్పై రెండు ఉన్నాయి ముప్పై రెండు కాకుండా కొత్త బ్రాంచ్లు కూడా ఏర్పాటు చేయడం రిజర్వ్ బ్యాంక్ అప్లై చేశాం సార్ ఆరు అంటే అర్బన్ అనకాపల్లి జిల్లాలో ఒక నాలుగు చేస్తాం విశాఖపట్నం జిల్లాలో ఒక రెండు నాతవరం నాకూరపాలెం నాతవరం ఇంకా కొన్ని ప్రపంచ చింతపల్లి ఆల్రెడీ ఉన్నట్లు బ్రాంచ్ బ్రాంచ్ అయిపోయింది